నమస్తే, welcome to Y news. నేను పుష్ప. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం హరిపాళెం గ్రామంలో టీడీఆర్ బాండ్లు స్ట్రక్చరల్ ను ఎలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ పంపిణీ చేశారు. అనకాపల్లి నుండి అచ్యుతాపురం వెళ్ళు రహదారి వెడల్పులో భాగంగా హరిపాళెం గ్రామ పరిధికి సంబంధించి రోడ్డు విస్తరణలో నష్టపోయిన బాధితులకు శాసనసభ్యులు సుందరపు విజయ్ కుమార్ ఎమ్మెల్యే చేతుల మీదుగా హరిపాళెం గ్రామంలో బాండ్లు అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు, హరిపాళెం గ్రామస్తులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
అలాగని అడవులను సింహాచలం జరిగింది. ఎక్కడ కూడా డబుల్ అమౌంట్ కూడా ఇవ్వలేదు. కానీ మనకి మొత్తం రోడ్డు మొత్తం ఆయన ప్రత్యేక కృషితో డబుల్ అమౌంట్ కలెక్టర్ గారితో, కమిషనర్ గారితో మాట్లాడి డబుల్ అమౌంట్ ఇప్పించారు. దానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇదిగోండి, నా చేతుల మీద ఎంఆర్ఓ గారికి అంగీకార పత్రం, టీడీఆర్ అండ్ స్ట్రక్చర్కి అంగీకార పత్రాలు ఇస్తున్నారు ప్రజలందరూ. మొత్తం 90% హరిపాలెం అందరూ కూడా ఇస్తున్నారు. టీడీఆర్కి అలాగే స్ట్రక్చరల్ పేమెంట్కి కూడా అంగీకార పత్రం. Thank you అమ్మా. నేను కొన్ని చెప్పను, కానీ నేనేం చేస్తానో నాకు తెలుసు. కానీ నాకు ఒకటే గుర్తుపెట్టుకోండి, అచ్యుతాపురం అనకాపల్లి జిల్లాలో పర్ క్యాపిటా ఇన్కమ్ అంటాం. ఒక వ్యక్తి ఎంత సంపాదిస్తాడు యావరేజ్ నా, దాంట్లో అనకాపల్లి జిల్లాలోనే టాప్లో ఉంటుంది. మునగపాక మండలం మొత్తం అనకాపల్లి జిల్లాలో కింద నుంచి రెండోది.
పంచాయతీగా మనకి అదనంగా ఎస్ఎఫ్టికి 400 రూపాయలు అదనంగా ప్రయోజనం ఉంది. దాన్ని ఏది ఏమైనా మాకు ఇప్పించారు సార్, మాది కూడా గ్రేడ్ 1 పంచాయతీ అని చాలా రోజులుగా మనం పోరాటం చేసాం. దానికి కూడా నేను చేస్తాను నీకేమి అని చెప్పేసి దానికి కూడా కలెక్టర్ గారిని ఒప్పించారు. ఆ విధంగా కూడా.
ఈరోజు చాలా సంతోషం. ప్రజలందరూ కూడా కూటమిని ఈరోజు సపోర్ట్ చేస్తూ మరి ఏదైతే యజ్ఞంలా తలపెట్టిన అచ్యుతాపురం అనకాపల్లి రోడ్డు ఉందో ఆ రోడ్డుని ఈరోజు స్వచ్ఛందంగా అందరూ కూడా ముందుకొచ్చి మరి మొత్తం హరిపాలెం అంతా కూడా ఈరోజు ఆ టీడీఆర్ల కోసం అలాగే స్ట్రక్చర్ పేమెంట్ల కోసం మరి ఇవ్వడం అనేది, వాళ్ళ భూములు వాళ్ళు వీటికి ఇవ్వడం, అంగీకార పత్రాలన్నీ ఇవ్వడం అనేది చాలా సంతోషకరం. డెఫినెట్గా వాళ్ళందరి అభిమానాన్ని కూడగట్టుకొని ఎవ్వరికి ఎక్కడ కూడా నష్టం లేకుండా మరింత వాళ్ళందరికీ చేరువయ్యే విధంగా ఈ రోడ్డుని వేస్తూ ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఇది ఒక శుభ పరిణామం. మరి ఈరోజు ఈ నియోజకవర్గానికి రూపురేఖలు మార్చే ఒక రోడ్డు ఇది. అలాగే మునగపాక మండలం, అచ్యుతాపురం మండలం కూడా మరి మొత్తం పొలాలు, స్థలాలు అన్నీ కూడా వాటన్నిటికీ కూడా మరి పెరిగే మంచి అవకాశం. అలాగే మరి ఈరోజు ప్రతి గ్రామం కూడా ముందుకు వస్తున్నారు. ప్రతి గ్రామం కూడా బ్రహ్మాండంగా మరి ముందుకొచ్చి ఇలా స్వచ్ఛందంగా ఇవ్వడం అనేది నాకెంతో సంతోషకరమైన విషయం. డెఫినెట్గా ఎవరికి కూడా అన్యాయం జరగకుండా చూసుకునే బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం ఉందని తెలియజేసుకుంటూ అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.